T D P Janasena ఉమ్మడి మేనిఫెస్టోను రిలీజ్ చేసినాయి. బీజేపీ కూడా దానికి ఆమోదం ఉంది. సిద్ధార్థనాథ్ సింగ్ ఉండి ఆయన చప్పట్లు కొడుతూ వీళ్ళు మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడు ఆమోదం తెలియజేశాడు. బీజేపీ మేనిఫెస్టో అంటే జాతీయ స్థాయిలో ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి బీజేపీ జాతీయ స్థాయిలో మేనిఫెస్టోని రిలీజ్ చేస్తుంది. వీళ్ళు ఏంటంటే ఒక పక్కన వైసీపీ వాళ్ళు ట్రోలింగ్ ఏంటంటే బీజేపీ వాళ్ళు కలవకుండా వీళ్ళిద్దరు మాత్రమే మేనిఫెస్టో రిలీజ్ చేశారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది వీళ్ళంతా వైసీపీ బ్యాచ్ అంతా హాఫ్ నాలెడ్జ్ బ్యాచ్. వాళ్ళకి పూర్తిగా విషయం తెలుసుకోరు, ఎవరైనా చెప్తే అర్థం చేసుకునేటువంటి పరిస్థితి కూడా ఉండదు. వాళ్ళ వాళ్ళ పద్ధతి అలా అలవాటైపోయింది. అలాగే ఏంటంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే టీడీపీ, జనసేన, బీజేపీ విపక్షాల యొక్క మేనిఫెస్టోగా దీన్ని మనం పరిగణించాలా. ఆ విపక్షాల మేనిఫెస్టో గతంలో వైసీపీ రిలీజ్ చేసిన మేనిఫెస్టో కంటే చాలా అద్భుతంగా ఉంది. వైసీపీ రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టో వాళ్ళ యొక్క పార్టీ నాయకులకు కూడా నచ్చలేదు, అది ఫెయిల్ అయిందనే విషయం అందరికీ తెలుసు. కాకపోతే ఈ వైసీపీ మేనిఫెస్టో కంటే వీళ్ళు విపక్షాల యొక్క మేనిఫెస్టో చాలా బలమైనటువంటి అంశాలు ఉన్నాయి, చాలా బలంగా జనాల్లోకి వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ మేనిఫెస్టోలో ఉన్న అంశాలను ఒకసారి మనం పరిగణిస్తే మెగా డిఎస్సి పైన తొలి సంతకం, టీచర్ల నియామకంలో చంద్రబాబుకు ఒక ప్రత్యేకమైన మార్కు మార్కు ఉంది. గతంలో కూడా చాలాసార్లు ఆయన డిఎస్సి మెగా డిఎస్సి రిలీజ్ చేశారు. ప్రస్తుతం మొదటి సంతకం దానిపైన ఆయన చెప్పడం అనేది నిరుద్యోగులకు శుభవార్త. వృద్ధాప్య పెన్షన్ని మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచారు. దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలు. ఇది దివ్యాంగులకు ఆరు వేలు కాదు, ఎంత ఇచ్చినా కూడా హర్షించాల్సిందే. ఎందుకంటే దివ్యాంగులు అంటే వికలాంగులు, వాళ్ళకి వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేరు, ఒకళ్ళ యొక్క అసిస్టెన్స్ కావాలి. అలాంటి వాళ్ళకి పెన్షన్ పెంచడంలో అందరూ ఆమోదించాల్సిందే. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు పదిహేను వందలు, ఆర్టీసీ బస్సులో మహిళకు ఉచిత ప్రయాణం, యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు, మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి. నిరుద్యోగ యువకులకు మూడు వేల రూపాయలు అనేది వాళ్ళు ఏదైనా పై ఉద్యోగాలకు అప్లై చేసుకోవటానికి వాళ్ళ చేతి ఖర్చులకు ఉపయోగపడతాయి. ఉద్యోగాలు ఇవ్వాలి. ఒకవేళ ఉద్యోగాలు ఇవ్వకపోతే ఈ నిరుద్యోగ భృతి ఇవ్వటం వల్ల కూడా ఉపయోగం అవుతుంది. తల్లికి వందనం అని ఏడాదికి బిడ్డకు పదిహేను వేలు అంటే అమ్మఒడి యొక్క పేరు మార్చారు అంతే. అమ్మఒడి వీళ్ళలో ఒక కుటుంబంలో ఒక ఒక ఫ్యామిలీలో ఒక ఒకళ్ళకే ఇచ్చారు. వీళ్ళు ఎంతమంది అన్నా ఇస్తామంటున్నారు. మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఫ్రీ ఇదేం ఆచరణ సాధ్యం కాంది కాదు. ఎందుకంటే మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం అనేది పేదవాళ్ళకి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తే ఒక ఆరు నెలల పాటు వాళ్ళకి వంట వంటకు సంబంధించిన ఖర్చు వెళ్ళిపోతుంది. ప్రతి రైతుకి ఏడాదికి ఇరవై ఇరవై వేలు. గతంలో పదమూడు వేల ఐదు వందలు ఇచ్చారు వైసీపీ ప్రభుత్వం వాళ్ళు, అది ఆరు వేలు కేంద్ర ప్రభుత్వంతో కలిపింది. ఇప్పుడు వీళ్ళు ఇరవై వేలు అంటున్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది పోగా మిగతాది వీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి అనుకుంటా. అలాగే వాలంటీర్ల గౌరవ వేతనం నెలకి పదివేలు. వాలంటీర్లకు గతంలో ఐదు వేలు ఇచ్చారు, ఇప్పుడు పదివేలు చేస్తామంటున్నారు. మరి వాళ్ళ యొక్క విధి విధానాలు ఏమైనా మారుస్తారా, వాళ్ళకి ఇంకేమైనా కొత్త పనులు అప్పచెప్తారా ఏంటనేది చూడాలి. ఉచిత ఇసుక భవన నిర్మాణ కార్మికులకు చాలా ఉపయోగపడేటువంటి ఒక శుభవార్త ఉచిత ఇసుక. ఎందుకంటే ఇసుక మనం ఏ ఎక్కడికక్కడ నదీ పరివాహక ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో ఇసుకని డబ్బులు పెట్టి కొనుక్కోవటం అంటే చాలా అన్యాయం. ఇవాళ ఇళ్ల నిర్మాణ ఖర్చులో అత్యధిక ఖర్చు ఇసుకతోనే అవుతుంది. కాబట్టి ఇసుకని ఫ్రీగా ఇస్తే అది చాలామంది భవన నిర్మాణ కార్మికులకు కానీ లేకపోతే మధ్యతరగతి కుటుంబాల ఇల్లు కట్టుకుందాం అనుకునే వాళ్ళకి కానీ చాలా ఉపయోగమయ్యేటువంటిది. అలాగే అన్న క్యాంటీన్లు, మధ్యాహ్నం పేదవాడు అన్నం తినడానికి భోజనం పెట్టేటువంటి కార్యక్రమం, దీనికి అయ్యేటువంటి ఖర్చు ఎంతైనా ఆకలి నింపేటువంటి కార్యక్రమం కాబట్టి దీన్ని ఆమోదించాల్సిందే. భూ హక్కు చట్టం రద్దు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి ఒక యాక్ట్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలా వివాదాస్పదమైంది. దాంట్లో అనేక అంశాలు వివాదాస్పదంగా ఉన్నాయి. ఆ యాక్ట్ని తీసేయటం అనేది అంటే ప్రజల్లో ఉండేటువంటి అభద్రతా భావం, మా భూమి మాకుంటుందా, మా స్థలాలు మాకుంటాయా, దానిపైన జగన్మోహన్ రెడ్డి బొమ్మేసుకోవటం ఏంటి అనేటువంటి అపోహలు, ఆలోచనలు ఇప్పుడు చాలామందిలో ఉన్నాయి. యాక్చువల్గా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఎవరైనా ఒక కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ రిజాల్వ్ చేసే అధికారాన్ని కోర్టులకు ఇవ్వకుండా మరి అధికారులు, ప్రభుత్వ అధికారులకు ఇస్తున్నటువంటి వైనం. అంటే ప్రభుత్వంలో ఎవరుంటే వాళ్ళకు అనుకూలంగా నిర్ణయాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రద్దు చేయాల్సిందే. ప్రతి ఇంటికి ఉచిత ట్యాప్ కనెక్షన్, మంచినీటి సౌకర్యం అందరికీ ఇవ్వటం, బీసీ రక్షణ చట్టం, బీసీలకు ఎస్సీలకు మాదిరిగానే రక్షణ చట్టం, వాళ్ళు గౌరవంగా బ్రతకటానికి వాళ్ళపైన వాళ్ళు అల్పసంఖ్యాకులుగా ఉన్నప్పుడు వాళ్ళపైన దాడులు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి సామాజికంగా ఆర్థికంగా వెనకబడినటువంటి వర్గాలు కాబట్టి వాళ్ళకి రక్షణ చట్టం తీసుకురావటం అనేది ఆమోదించాల్సిందే, హర్షించాల్సిందే. పూర్ టు రిచ్ పథకం, ఇది ఎంతవరకు సాధ్యమవుతుందో తెలియదు కానీ ఇది నిజంగానే పేదవాళ్ళని ఎంటర్ప్రెన్యూర్షిప్ అంటే పవన్ కళ్యాణ్ ఎప్పుడూ చెప్తూ ఉంటారు, మీకేమేం కావాలి, మీరు మీలో ఉన్న స్కిల్ ఏంటి, దాన్ని బయటకు తీసి మిమ్మల్ని పారిశ్రామికవేత్తలుగా చేస్తానంటాడు. మరి దాంట్లో భాగంగానే ఈ పథకం పెట్టినట్టున్నారు. చేనేతలకు రెండు వందల యూనిట్లు, మరమగ్గాల వారికి ఐదు వందల యూనిట్లు, చేనేత వృత్తుల వారికి ఇది ఖచ్చితంగా ఉపయోగపడేటువంటిది. కరెంటు ఛార్జీలు పెంచమంటున్నాడు, ఇది శుభవార్తే. కాకపోతే ఎంత ఇది ఆచరణలో పెట్టుంటే పర్వాలా, ఎందుకంటే గతంలో నాలుగు సార్లు ఐదు సార్లు వైసీపీ ప్రభుత్వంలో విపరీతంగా కరెంటు ఛార్జీలు పెరిగినాయి. రెండు వందల నుంచి రెండు వేల రూపాయల కరెంటు బిల్లు వచ్చే పరిస్థితి ఉంది ప్రతి సామాన్యుడికి కూడా. మధ్యతరగతి నడ్డి విరిచినాయి విద్యుత్ ఛార్జీలు. దీన్ని తగ్గి దీన్ని పెంచమనేటువంటి మాట ఇవ్వటం అనేది కొంత ఉపయోగకరమైన మాటే. అంటే గరిష్ట స్థాయిలో పెంచారు, ఇంకా ఇంకా పెంచితే మధ్యతరగతి కుటుంబాలు ఆగమైపోయే పరిస్థితి. బీసీలకు యాభై ఏళ్ళకే పెన్షను, పేదలకు రెండేళ్ల రెండు సెంట్ల ఇళ్ల స్థలం. ఇప్పుడు ఒక సెంట్లో ఇల్లు కట్టుకోవాలంటున్నారు, అది ఎలాగ సాధ్యం కాదు. గతంలో కూడా రెండు సెంట్లు ఉండేది. ఆ రెండు సెంట్ల ఇళ్ల స్థలాన్ని తీసుకురావటం మంచి పరిణామమే. పేదలకు నాణ్యమైన ఇంటి నిర్మాణం, పెళ్లి కానుక లక్ష, గతంలో ఉండేది యాభై వేలు ఎంతో, అది రద్దు చేశారు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత. మళ్ళీ ఆ పథకాన్ని తీసుకొస్తామని చెప్తున్నారు.
విదేశీ విద్యా పథకం కింద గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో పది లక్షలు ఇచ్చేవాళ్ళు, కోర్సులో చేరినప్పుడు ఐదు లక్షలు, కోర్సు అయిపోయిన తర్వాత ఐదు లక్షలు ఇచ్చేవాళ్ళు. ప్రస్తుతం మళ్ళీ ఆ పథకాన్ని మేము అమలు చేస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నటువంటి వైనాన్ని గమనించవచ్చు. ఇతర దేశాలకు వెళ్ళి చదువుకోవాలని కోరుకున్నటువంటి విద్యార్థులకి ఇది ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. పండుగ కానుకలు, చంద్రన్న కానుక అని చెప్పి అప్పట్లో ప్రతి పండగకి రస్ రంజాన్ పండగకి, లేకపోతే క్రిస్మస్ పండగకి, లేకపోతే సంక్రాంతి పండగకి ఆ ఇంట్లో కావాల్సినటువంటి ఆ బెల్లం, ఉప్పు, పప్పు, నీరు అవి ఇస్తుండేవాళ్ళు. అవి ప్రస్తుతం లేవు, మళ్ళీ వాటిని తీసుకొస్తామని చెప్పి చెప్తున్నటువంటి వైనం. ఏదేమైనప్పటికీ ఏంటంటే మేనిఫెస్టోలో దానికి బడ్జెట్ ఎంత అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఇది ఏ రూపంలో తెస్తారు, ఎంత మేరకు అమలు చేస్తారు, ఈ చెప్పిన వాటికి ఎంత మేరకు అమలు ఆచరణలో ఉంటుందా లేదా, ఏ రకరకాల డిస్కషన్ జరగవచ్చు. కాకపోతే ఏంటంటే ఇది డిబేటబుల్ పాయింటే కానీ ఖచ్చితంగా వైసీపీ రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టో కంటే చాలా గొప్పగా మెరుగ్గా ఉందని మనం చెప్పుకోవచ్చు.